దాదాపు అంటే 10 అడుగులు ఎత్తున్నట్టుండాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పుంగనూరు ఎద్దుల సంత అనమాట. ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. చాలా రోజుల తర్వాత వీడియో అయితే కవర్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసము 100 వ్యూస్కి వచ్చేసి కనీసం 20 లైక్లు అయితే రావాలన్నమాట. కంపల్సరీ ప్లీజ్ బ్రదర్స్, అందరూ కూడా వీడియో చూసి లైక్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. 100 వ్యూస్కి వచ్చేసి కనీసం 20 లైక్లైనా చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి ఈ వీడియో అయితే ఈ వారం ఎద్దులు అయితే కొద్దిగా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్ల వివరాలు అయితే మీకైతే ఇస్తాను. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయాలా వీడియో చూసిన తర్వాత. ఓకే, మరి ఇక్కడైతే కుర్రలు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు బ్రదర్ ఇవి? 65,000. ఇవి కుర్రలు అయితే 2 ఇయర్స్ అయితే ఉంటాయి. 65,000కి అయితే చెప్తున్నాడు బ్రదరు. అవి అన్నమాట. కుర్రల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా రెండు కుర్ర ఎద్దులు అయితే ఉన్నాయి. రేట్లు వచ్చేసి ఆవులు అన్నమాట.
నువ్వేం చెప్పినా సరే.
ఆవులు అవి, ఎద్దులు అయితే కాదు. ఏం చెప్పినారు ఏ రేటు నా? ఏం చెప్పినారు నా రేటు? ఏం
85 చెప్తే పో, 85 చెప్తే.
85,000. ఆవులేనా అయ్యి?
అవులే.
సేద్యానికి పోతాయి, సేద్యానికి.
చేద్దానికి నువ్వు బండి కట్టుకో, మళ్ళీ డబ్బులు కావాలంటే.
అదే అనమాట. అది 85,000 అయితే చెప్తున్నాడు.
ఎందుకన్నా కానీ లే, మనకి ఏమవుతుంది?
బండికి కానీ సేద్యానికి కానీ ఇబ్బంది లేకుండా పోతాయని చెప్తున్నాడు. ఏ ఊరైనా?
బండ్లపై బైక్ దగ్గర.
బాయికొండ దగ్గర బండ్లపై. అదే అనమాట. పనులు వేసినాయా?
రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
ఆడిని చూసుకున్నా, రెండు బుల్లు నాలుగు బుల్లు ఏ పనికన్నా కట్టుకో,
రెండు పళ్ళు ఏ పని అయినా కూడా ఇబ్బందిలే.
ఇబ్బంది లేదు. మేము రైతులు, మేము వ్యాపారస్తులు కాదు.
55కి మీరు అడుగుతున్నారు, ఆయన 85 మీద 30,000 డిఫరెన్స్ ఒకటేసారి.
అది కదా, అంత ఎక్కువ చెప్తారు అట్లా.
అవునవునవునులే, అది 30,000 డిఫరెన్స్ అయితే చెప్తున్నాడు.
5,000 5,000 ఎక్కువ చెప్తారు.
బండికి కానీ కాడికి కానీ దేనికైనా బాగా పోతాయని చెప్తున్నాడు. ఆవులే ఇవి అయితే. ఓకే, కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి, భారీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. అడుగుదాం రేటు. ఏం చెప్పినారు నా బ్రదర్ ఇవి ఎద్దులు?
అవే ఒకటి చెప్తున్నాను.
1.10. పనులు
ఊరికే కడపండు.
కడపనులు దుబ్బినాయా? అదే అనమాట. 1,10,000 అయితే చెప్తున్నాడు. ఏ ఊరు నా మీది?
ముల్బాల్, కర్ణాటక.
ముల్బాల్, కర్ణాటక. అదే అనమాట. 1,10,000 చెప్పినాడు. ఇప్పుడు కడపనులు అయితే దుబ్బిందని చెప్తున్నాడు. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి, చూశారు కదా.
ఏం చెప్పినారు నా పెద్దనా? 95,000. పనులు వేసినాయా? ఆర్ఎస్ పండ్లు. అదే అనమాట, ఆర్ఎస్ పండ్లు 95,000కి అయితే చెప్తున్నాడు. ముల్బాగలేనా మీది? పలమనేరా? అది పలమనేరు అంట. ఓకే, అదే అనమాట. ఇక్కడ కూడా ఒక కాడి కుర్రలు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు నా రేటు? 65,000. పనులు వేసినాయా? పనులు వేసినాయా? రెండేసి పనులతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. 65,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, కూడా హెవీగా ఉన్నాయి రెండు వైట్ ఎద్దులు. ఏం చెప్పినారు నా పెద్దనా?
1.20 చెప్తా. 1.20.
1.20, 1,20,000. పనులు
కడుపు.
కడ దొబ్బునాయి. అది ఎద్దులు అయితే చాలా భారీగా ఉన్నాయి, చూస్తారు కదా. దాదాపు అంటే 10 అడుగులు ఎత్తున్నట్టున్నాయి. చూశారు కదా, సంతలోనే హైయెస్ట్గా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి, చాలా హెవీగా ఉన్నాయి. పనులు అయితే దొబ్బినాయని చెప్తున్నాడు. చాలా హెవీ, దాదాపు 10 అడుగులు హైట్ అయితే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. రేట్ ఏం చెప్తాడు మరి చూద్దాము. ఏం చెప్పినావునా పెద్దనా? 1.10, 1,10,000 అయితే చెప్పినాడు. పనులు ఎన్ని వేసింది? రెండు పనులతో ఉన్నాయి. రెండు కలిపి రెండేసి పనులతో అయితే ఉన్నాయి. ఎద్దులు అయితే బాగున్నాయి బా సంతలో. కుర్రలు బాగా కొన్ని రోజులు అయితే చేసుకోవచ్చు. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా హెవీ ఎద్దులు అయితే ఉన్నాయి రెండు. నా ఏం చెప్పినారు నా రేటు ఇవి? నా ఏం చెప్పినారు పెద్దనా? 1.40, 1,40,000 అయితే చెప్తున్నాడు. ఇవి కూడా ఎద్దులు బాగున్నాయి, చూశారు కదా. 1,40,000 అయితే చెప్తున్నాడు రేటు అయితే. చాలా హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. ఓకే ఓకే, మరి ఇవి వచ్చేసి 6 బండ్లతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. రెండు కలిపి ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి, హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి. కూడా కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు బ్రదర్ రేటు?
1,05,000 చెప్తా.
1,05,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. పనులు ఎన్ని పనులు వేసినాయి?
అడగవచ్చు.
కడ వచ్చినాయా? అది వచ్చేసి కడ పనులు అయితే వచ్చినాయి. రేట్ అయితే సంతలో ఈ వారం రేట్లు అటు ఇటుగా అయితే ఉన్నాయి, ఎక్కువ లేవు అటు తక్కువ అయితే లేవు. ఓకే, మరి కూడా కడి ఎద్దులు అయితే ఉన్నాయి. అన్ని కుర్రాలు అయితే ఎక్కువ వచ్చినాయి ఈ వారము కొద్దిగా. ఏం చెప్పినావునా బ్రదర్ రేట్? 1,15,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆ?
నాగల్ల.
నాగళ్ళు అంటే?
కడప వచ్చేది.
కడపలో వచ్చినాయని. ఒక్కో సైడ్ ఒక్కొక్క రకం. ఏ ఊరు?
రామసముద్రం.
రామసముద్రమా? అది కడపలో అయితే వచ్చినాయని చెప్తున్నాడు. రామసముద్రం అంటే. ఎద్దులు అయితే బాగానే ఉన్నాయి. ఓకే, అదే అనమాట. ఇక్కడ కూడా ఎర్ర గిత్తలు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు నా పెద్దన్న?
80 పైన.
80 పైన. ఎన్ని బండ్లతో ఉన్నాయి?
నాలుగు బండ్లు.
నాలుగు బండ్లు, రెండు. అది నాలుగు, ఇది నాలుగు బండ్లతో ఉన్నాయి. ఏ ఊరునా?
చిత్తూరు పక్కన.
చిత్తూరు పక్క నుంచి వచ్చినావా? అదే అనమాట, చిత్తూరు పక్క నుంచి వచ్చా. మా పలమనేరు.
ఏం పనికి వచ్చినావా?
మా యూట్యూబ్లో వీడియోలు తీసి పెడతా ఉంటా నేను. ఎవరైనా కావాలంటే ఫోన్లు చేస్తా అంటారు. అట్లా అట్లా. సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా? సెల్ నెంబర్ మీది ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. లేదా? సరే, ఓకేలే. కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. నా ఏం చెప్పినారు రేటు?
130.
1,30,000. 1,30,000 అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఎన్ని బండ్లతో ఉన్నాయన్నా?
కడలు మలుచుకున్నాయి.
కడలు మలుచుకున్నాయా? అది కడలు మలుచుకున్నాయని చెప్తున్నాడు. రేట్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఏ ఊరునా? మొలకల చెరువు నుంచి వచ్చారా? అదే. ఏమైనా సెల్ నెంబర్ చెప్తా, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. చెప్పు, చెప్పు, సెల్ నెంబర్ చెప్పు.
సెల్ నెంబరా?
9908549390. అదే ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. మొలకల చెరువు అంట. అక్కడ దగ్గర పల్లెల వాళ్ళు అయితే ఎవరైనా కూడా కొనవచ్చు. అదే అనమాట. ఓకే, సర్లేనా? ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో అయితే ఎద్దులు అట్లా రేట్ అయితే ఎక్కువ లేవు, అట్లా తక్కువ లేవు. రేట్లు అయితే చెప్తారు, కొంచెము అటు ఇటుగా బేరం ఆడుకుంటే రేట్లు అయితే తగ్గుతాయి. ఈ వారం సంతలో వచ్చేసి రేట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎద్దులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి అనుకుంటున్నాను. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కనీసము 100 వ్యూస్కు కనీసం 20 లైక్లు అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి, బాయ్.